మా ప్రియతమ నాయకులు, మాజీ పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద ఇక్కడ పిఆర్ఓగా చేసినటువంటి వెంకటస్వామి అతను ఏదో న్యూస్ న్యూస్ పెడతా ఉన్నాడు. అంతవరకు బాధ్యత తప్ప ఏం లేదు. ఎలక్షన్ రేవూరు వెంకటస్వామి ఎలక్షన్ జరిగి 14 నెలలు జరిగింది. ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టి 10 నెలలు జరిగింది. ఈ 10 నెలల ఛానల్లో ఎవడికి తెలియదు, ఆయనకి ఆమె తప్ప. ఒక మహిళ నిన్ను నమ్మి పెట్టింది. ఆ మనిషికి మోసం చేసి నువ్వు ఎవడో చెప్తే పని చేయించుకో, దాన్ని పొలిటికల్ గా మార్చి ప్రభాకర్ రెడ్డి మాట్లాడటం అనేది పెట్టించిన వాళ్ళకి చెప్పిన వాడికి ఇది పద్ధతి కాదు. ప్రభాకర్ రెడ్డి మీద చెప్తే ఎవడు నమ్మడు. దళితులు మేమంతా దళితులమే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలమి. నాకు ప్రభాకర్ రెడ్డితో దాదాపు 20 ఏళ్ళ నుంచి సంబంధం ఉంది. మేము కంటిన్యూగా వస్తుంటాం. పదవి కాదు ముఖ్యం. అతన్ని ఎవరిని కూడా రేయని కూడా అన్నాడు. ఇలాంటి పనులు ప్రోత్సహించడు. ఎవడొచ్చినా ఆహ్వానించే కంపెనీ ఇది. ఎవరు కావాలో వాళ్ళ మీద కక్ష తీర్చుకోవాలనే కంపెనీ ఇది కాదు. నువ్వు అది తీర్చుకోవాలంటే వేరే కంపెనీలు ఉన్నాయి, ఆ కంపెనీలో పోయి జాయిన్ అయ్యి పని చేయించుకో. నీ డబ్బులు లేదా నీకు అన్యాయం జరిగితే దాన్ని చేసుకో. నువ్వు ఒక మహిళది నీది పెట్టుకొని ఇక్కడ ప్రభాకర్ రెడ్డికి చుట్టేదేంది? 4 నియోజకవర్గాల్లో ఆయన ప్రాబల్యం ఉన్నటువంటి నాయకుడు. జిల్లా అంతా 30 ఏళ్ళ నుంచి రాజకీయాలు చేస్తున్నాడు. 30 ఏళ్ళ నుంచి చేస్తా ఉంటే ఆయన అవినీతి పడితే మేము ఎందుకు ఉంటాము? నిరూపించు. మేము ఈ రోజే మానేస్తాం ప్రభాకర్ రెడ్డి కాడ, ఇటువంటి దుర్మార్గం కాడ మేము ఎందుకు ఉంటాము? నువ్వు నిరూపించు. నువ్వు ఊరాళ్ళు స్క్రిప్ట్ రాస్తే నువ్వు చదివి నువ్వు ఈ మాట మాట్లాడుతావు. నువ్వా ఏ తమాషా పడుతున్నావు? నువ్వా ఏమనుకుంటున్నావు? నువ్వు ఎవరు కాపాడుతారు నిన్ను? చూస్తావా? జాగ్రత్తగా ఏదన్నా ఉంటే న్యాయంగా నీకు అన్యాయం జరుగుంటే మాట్లాడు, కేసులు ఉన్నాయి మాట్లాడుకో, చేసుకో. మీ ఇద్దరు సమస్య అది. మేము 24 గంటలు ఉండేవాళ్ళం, 18 లేచి ఉండేవాళ్ళు మాకే తెలియదండి. వీళ్ళిద్దరు ఛానల్ పెట్టేది కూడా. ఆమె కూడా ఇటీవల రాకుండా ఉండింది, మళ్ళీ వచ్చింది. అంతేగాని ఎవడికి సంబంధం లేదు ఈడ. ఎవరిదన్నా ఒక సంబంధం ఉంటే ఈ కంపెనీలో మాలాంటి రౌడీని కూడా అనుకో, 40 మంది పళ్ళ చూపించు, ఒక్కడి పేరు చూపించు. నువ్వు డబ్బులు తెచ్చుకో, మేము వద్దంటాం లేదా. దళితులు మాకు కూడా ప్రేమ ఉంటది. దళితులేనని చెప్పి మేము రెడ్డి గారి పక్క ఏం పోము. న్యాయం న్యాయమే, అన్యాయం అన్యాయమే. మీ ఇద్దరు సమస్య తీసుకొచ్చి ఒక ప్రజానాయకుడి ముందు రుద్దుతారు మీరా? ప్రజలు ఏమనుకుంటారు? ఎంతమందికి చెప్పారు ఈ డైలాగులు? ఇది భావ్యం కాదు వెంకటస్వామి. ఇంకనైనా మంది పదం నేర్చుకొని జాగ్రత్తగా బతికేది నేర్చుకో.
ఛానల్ ఎప్పుడు పెట్టారు?
10 నెలలన్నా ఎలక్షన్ అయిపోయి 14 నెలలన్నా 10 నెలల ముందు పెట్టారు.
మరి
ఆ డబ్బులు కూడా వాళ్ళిద్దరు ఏం మనకు తెలియదు. ఏడ పెట్టారో, డాబాలు పెట్టారో, కంపెనీలు పెట్టారో మనకు తెలియదు.
చూపించడానికి
అది ఉత్తి మాటలేనా? అది పొలిటికల్ సంబంధం లేదు. అదే నేను చెప్తున్నా నేను.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత 10 నెలల తర్వాత చేస్తాం.
పొలిటికల్ కి దానికి సంబంధం లేదు. అది ఉండింది ఆ కంపెనీ దగ్గర. ఆయన ఓటు పొంగానే తీసేశారు. ఆ కంప్యూటర్లు అన్ని మాకే లాసు, అన్ని తీసేశారు. వీళ్ళు సపరేట్ 10 నెలల ముందు పెట్టుకున్నారనా? ఏదో బతికి తిరుగు కావాలి కదా, గవర్నమెంట్ కూడా లేదు కదని 10 నెలల ముందు పెట్టుకున్నారు వాళ్ళిద్దరు. అది ప్రభాకర్ రెడ్డి పూసేది ఏంది? నువ్వు పోతే నువ్వు పోయి 10 మంది తీసుకుపోయి కొట్టించు, నీకు సపోర్ట్ ఇచ్చిన వాడిని పెట్టు, ఓ వసూలు చేసుకో. మేమేమైనా అడ్డం వస్తే ఆ రోజు చెప్పు, మేమెవరు రాము, మానవ సంబంధం లేదు. నీకు లక్ష్మీ రెడ్డి ఆమె లేడీ లక్ష్మీ రెడ్డి ఆమెకి నీకు సంబంధం. నువ్వు పో మా ఇంటికి, ఆమె వస్తుంది మీ ఇంటికి, మీరు చేసుకోండి, ఇక్కడేం జరగవు. దాన్ని ఒక ప్రజానాయకుడి మీద, ఒక మంచి దీని మీద ఆయన డబ్బులు పారేసుకునేవాడు కానీ ఆయన ఊరికి ఎగ్గొట్టేవాడు కాదు కదా. ఎవరైనా నమ్ముతారా? మీలో ఎవరన్నా చెప్పండి, ఒక్క నమ్మించు. నేను ఈ రోజే నేను ఇక్కడికి రాను. ప్రభాకర్ రెడ్డి ఇటువంటి దుర్మార్గుడిని మీలో పెంచుతాడు, ఒక్కరు చెప్పండి నాకు, నేను రాను. ఇలాంటి తప్పుడు పనులు, తప్పుడు ఆరోపణలు చేసి స్క్రిప్ట్ చదివి స్క్రిప్ట్ కూడా చదవలేకపోతున్నావు. నువ్వేం వెళ్ళలేదు కూడా. అరే 3 మాటలు చెప్పలేకపోతున్నారా నువ్వు? రే 3 మాటలు చెప్పలేనివాడు నువ్వు విలేకరివా? ఇలా పొట్టేసుకుని ప్రభాకర్ రెడ్డి అన్నమంతా ఇంత లాభం వచ్చి ఆవేశం సార్. అది కట్ చేయండి, పర్వాలేదు. 10 మంది రౌడీలు అన్నావు కదా, ఇక్కడ రౌడీలు ఒక్కడిని కానీ చూపిస్తారు. రౌడీలు ఇస్తున్నవాడిని మాలో కూర్చున్న వాళ్ళం కానీ, బయట ఉన్న వాళ్ళం కానీ, ఈ కంపెనీలో ఉన్నవాళ్ళం కానీ, మేము ఈ రోజే ఏది చెప్తే అది.